పేపర్లో అదే టీవీలో ఒక దానిలో స్క్రోలింగ్ వస్తే రెండో దానిలో రాలేదని మమ్మల్ని ప్రశ్నించే యాజమాన్యం ఉంటుంది. అలాగే మీరు ఉరుకులు పరుగులతోటి భార్య పిల్లలు వదిలేసేసి మేమెట్టా ఉద్యోగాలు పరిగెత్తడం, మీరు కూడా పరిగెత్తు అవన్నీ కూడా మర్చిపోయి ఈరోజు మరి మా అందరూ కూడా ఇక్కడ చేరి ఉదయం నుంచి మంచి సంతోషకరమైన వాతావరణంలో మంచి చక్కటి ప్రదేశంలో మీరు అనేక కుటుంబాల మీ యొక్క కుటుంబాలతోటి ఈరోజు గడపటం, అదేవిధంగా ఒకరికొకరు భావాలు అవినాభ అభినయాలు తెలియజేసుకు ఎక్స్ప్రెస్ చేసుకుంటూ మరి చక్కగా జరుపుకున్నారు. వనభోజనాలు సందర్భంగా కార్తీక మాసం చాలా మనందరికి కూడా చాలా పవిత్రమైన మాసం. సో ఈ సందర్భంగా కులానికి మతానికి అతీతంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా ఒక సమైక్యంగా ఒక టీం లాగా ఒక సంఘ సంఘటిత భావంతో మీరందరూ కూడా చేరి ఇక్కడ జరుపుకున్నందుకు, దానిలో భాగస్వామి నన్ను పిలిచి మీరు గౌరవించినందుకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ కుటుంబాలకి అదేవిధంగా మీ బిడ్డలకి అందరికి కూడా రాబోయే రోజుల్లో ఆ దేవుడు ఆశీస్సులు, అందరికీ మనల్ని ఒకరికొకరు ప్రేమాభిమానాలతో ఉండండి. అందరం కూడా ఫ్రెండ్స్మే. ఇక్కడ పా మనం ఏ హోదాలతో సంబంధం లేదు. ఫస్ట్ మన మనుషులమే, తర్వాతే మన హోదాలు. అది ఏ ప్రొఫెషన్ అయినా కూడా రకరకాల ప్రతిదీ కూడా గౌరవప్రదమైన ప్రొఫెషనే. డెఫినెట్గా అందరం కూడా సంతోషంగా ఉండాలని పేరు పేరున, అదేవిధంగా చక్కగా మరి ఆటల పోటీల్లో పాల్గొని వచ్చిన విన్నర్స్కి కానీ రన్నర్స్కి కానీ అందరూ కూడా స్పోర్టివ్గా తీసుకోవాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇలాంటి అనేక ఉత్సవాలు జరుపుకోవాలని మీ అందరం కూడా మనసావాచ కోరుకుంటూ thank you very much.
మన ఏపీలో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. జరిగి కూడా దాదాపుగా వన్ ఇయర్ కావస్తుంది. అదేవిధంగా మన ఏపీలో ఆర్గనైజర్ సెక్రటరీగా నేను వర్క్ చేస్తున్నా. నేను పల్నాడు జిల్లాలో ఉంటా. ఈ పల్నాడు జిల్లాలో షాహిద్ అని చెప్పేసి జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నుకొని ఎన్నుకోవటం జరిగింది. అదేవిధంగా తను తన కృషితో తోటి జర్నలిస్టులందరినీ కూడా ఒక తాటి మీద నిలబెట్టి బాడీ ఫామ్ చేసుకొని ఈ రోజున మరి కార్తీక వనమాసానికి ఈ కార్యక్రమాలు చేయటం షాహిద్ ద్వారా జరగటం జరిగింది పల్నాడు జిల్లాలో. దానికి నన్ను కూడా ఒక అతిథిగా పిలిచి పిలవటము, నేను ఇక్కడ అటెండ్ అవ్వటము, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే వీళ్ళన్ని కార్యక్రమాలు కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్ళాలని మనసారా నేను జర్నలిస్టులందరినీ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మన పల్నాడు జిల్లా అధ్యక్షుడు షాహిద్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు.
నా పేరు షాహిద్, పల్నాడు జిల్లా యూట్యూబ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. అయితే గత సంవత్సరము యూట్యూబ్ జర్నలిస్టులందరికీ ఒక ఐక్యవేదిక కావాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా YouTube news channels of journalist association స్థాపించారు. దాని మన ఆర్గనైజింగ్ సెక్రటరీ అనిల్ గారు రాష్ట్ర నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నారు. ఆయన సూచనల మేరకు ఇక్కడ పల్నాడు జిల్లా నుంచి మేము ఆ టీంలోకి వెళ్ళటం జరిగింది. అయితే లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ మనం పల్నాడు జిల్లా ఒక కమిటీని ప్రమాణ స్వీకారం చేయించుకొని అప్పటి నుంచి అయితే ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రధానంగా జర్నలిస్టుల సమస్యల మీద కానీ, ఫీజుల సమస్యల మీద కానీ, ఏదన్నా యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్స్ కానీ, పీడిఎఫ్లను కించపరుస్తున్న వాళ్ళ మీద కానీ నిరంతరం అయితే పోరాటం చేస్తూనే ఉన్నాము. అయితే కొంచెం ఆట విడుపుగా ఉండాలి, మనకి ఆహ్లాదం కావాలి అది అని మన జర్నలిస్టుల కోరిక మేరకు ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమం అనేది ఈరోజు మనము పల్నాడు జిల్లా కోటప్పకొండలో ఏర్పాటు చేసుకున్నాం. అయితే ఉదయం నుంచి మన జర్నలిస్టుల సోదరులందరూ చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మన రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ అనిల్ గారు కానివ్వండి, మన లోకల్ ఎమ్మెల్యే గారు చదలవాడ అరవింద బాబు గారు, డిఎస్పీ గారు, డిఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు మరియు తోటి జర్నలిస్టులు అందరూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ వచ్చారు. సరదాగా ఆటల పాటలతో గడిపారు. వాళ్ళ అమూల్యమైన సమయాన్ని ఈరోజు మొత్తం గడిపి మంచి రాబోయే తరాలకు కూడా మొత్తం పనియే కాదు ఆటల పాటలు కూడా ఉండాలి అనేది కాన్సెప్ట్ అయితే ఈరోజు మా అందరికీ వచ్చింది. అదే ఇలానే కార్తీక వన సమారాధననే కాదు, ముందు ముందు రోజుల్లో కూడా ఇటువంటి యాక్టివిటీస్ అనేది ఖచ్చితంగా పల్నాడు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెడతాము. రెండు, ఇప్పుడు ఈరోజు ఏంటంటే యూట్యూబ్లో అనేది ప్రజా ప్రధానంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు అక్రిడేషన్స్ దాని మీద. అయితే ఈ సందర్భంగా మేము చర్చించుకోవడం జరిగింది ఈరోజు. దీన్ని అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి యూట్యూబ్ జర్నలిస్టుల సమస్యల మీద ఖచ్చితంగా పోరాడి వీళ్ళకి కూడా అక్రిడేషన్ కమిటీలో స్థానము మరియు అక్రిడేషన్ కల్పించే విధంగా పోరాడతామని ఈ పోరాటాన్ని ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాము. దీన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్తాం. Thank you very much.